వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయి బ్రాహ్మణులు ఎవరో వివరాలు తెలపాలని తెలుగుదేశం నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ సభ్యులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ welfare and development corporation director ఎల్లనూరు ప్రసాద్ సవాల్ విసిరారు. టీడీపీని విమర్శిస్తే స్పందించిన వారు నాయి బ్రాహ్మణ తోకలు కత్తిరిస్తా అని చంద్రబాబు అన్నప్పుడు ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. తమ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా వ్యక్తిగత దూషణలకు తెలుగుదేశం వారు పాల్పడుతున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలోనే నాయి బ్రాహ్మణులకు న్యాయం జరిగిందని నాయి బ్రాహ్మణ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఎల్లనూరు ప్రసాద్ తెలిపారు.
ఈరోజు నాయ బ్రాహ్మణ కులానికి చెందినటువంటి మేము నాయ బ్రాహ్మణ state welfare and development corporation ద్వారా మొన్న ఒక గత నాలుగైదు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ నాయ బ్రాహ్మణులు వైఎస్ఆర్సీపీ నుండి వంద మంది తెలుగుదేశంలోకి చేరినారనే విషయం పైన నిన్న మేము మొన్న ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ యొక్క ప్రెస్ మీట్లో మేము ప్రస్తావించిన విషయాలపైన నిన్న ఈరోజు నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సాధికారిక కమిటీ వారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడడం జరిగింది. ఆ యొక్క సమావేశంలో కేవలం మేము ఏదైతే సంధించిన ప్రశ్నలు ఉన్నాయో వాటికి తప్ప మిగతా అనవసరమైన విషయాలు, అంటే సంబంధం లేని విషయాలు, మేము సంధించినటువంటి ప్రశ్నలకు సంబంధం లేని విషయాలు మాత్రమే ప్రస్తావించడం జరిగింది. మేము ప్రశ్నించినటువంటి విషయాలు ఏమంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వంద మంది తెలుగుదేశంలోకి చేరారన్నారు. వారు ఎవరో మాకు కొంచెం తెలియజేయమని చెప్పి చెప్పినాం. అబద్ధపు అసత్యపు ప్రచారాలని చేయవద్దని చెప్పనేసి మేము కోరడమైంది. దానివల్ల వాళ్ళ క్రెడిబిలిటీనే దెబ్బతింటుందనే విషయాన్ని వాళ్ళు గుర్తించుకోవాలా. రెండో విషయాన్ని, ఆ రోజు సచివాలయం సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు నాయ బ్రాహ్మణులను ఉద్దేశించి మాట్లాడిన మాటలు వాస్తవమా కాదా? నేను వాస్తవం అనే మాట నిరూపించడానికి నేను సిద్ధం, లేదు అనలేదనే మాట ఏమన్నా కానీ నిరూపించడానికి మీరు సిద్ధమా? మూడో విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఈరోజు సంక్షేమ పథకాలు అన్ని కులాలతో పాటు ఇస్తున్నటువంటి నవరత్నాలతో పాటు అదనంగా నాయ బ్రాహ్మణులకు ఏ ఏ జీవోలు కల్పించినాడో, ఏ రకమైనటువంటి ఆదరాభిమానాలు కలిగించి నామినేటెడ్ పోస్టులు ఇచ్చినాడో వాటన్నిటి గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అవి ఇచ్చినాయి, నాయ బ్రాహ్మణులకు వచ్చినాయి ఆ పోస్టులు అనే విషయాన్ని నేను నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. అవి రాలేదని నిరూపించడానికి మీరు సిద్ధమా? కనుక మీరు ఈ విషయాలను ప్రస్తావించకుండా అనవసరమైనటువంటి సంబంధం లేని విషయాలన్నింటినీ ప్రస్తావిస్తూ వ్యక్తిగతమైనటువంటి దూషణలకు సం ఈ తెలుగుదేశం సాధికారిక కమిటీ వాళ్ళు మాట్లాడడం జరిగింది. అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. నేను ఈ ఆరు సంవత్సరాల నుంచి ఒకటే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ వస్తున్నాం. ఏమిటంటే, నాయ బ్రాహ్మణుల్ని గత ఎంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం చెందినప్పటి నుంచి బీసీ కులాలు అందరూ ఆదరించినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు బీసీల పట్ల ఇంత అమానుషంగా ప్రవర్తిస్తుంటే వాళ్ళల్లో ముఖ్యంగా ఉన్నటువంటి నాయ బ్రాహ్మణుల గురించి ప్రస్తావించిన విషయాన్ని నేను పదే పదే చెప్తా వస్తా ఉన్నా. ఆయన దుర్భాషలాడినది ఎల్లనూరు ప్రసాద్ని కాదు, గుళ్ళల్లో ఏదైతే మన తలనీలాలు చేసేటువంటి నాయబ్రాహ్మణ క్షౌరవృత్తిదారులు ఉంటారో వారికి సంబంధించి ఆ గుడి కాసుకొని అట్లే ఉంటారు. పొద్దునుంచి సాయంత్రం వరకు ఎవరైనా భక్తాదులు వస్తే వాళ్ళకి కడుపు నిండుతుంది, లేకపోతే నిండని పరిస్థితి అయ్యి వాళ్ళ కుటుంబాలు జీవనం దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితిలో నాయబ్రాహ్మణ కులానికి చెందినటువంటి మన నాయకులు వెళ్ళి అప్పటి సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు గారిని కలిస్తే ఆ రోజు ఆ నాయకుల్ని చంద్రబాబు గారు ఆ దుర్భాషలాడడం జరిగింది. అంటే ఎల్లనూరు ప్రసాద్ అంటే ఒకటి, కులస్తులనే వేరే వాళ్ళంటే ఒకటి అని కాదు, ఎవరినన్నా మనమందరము మనవల్లన్నట్లే ఆత్మగౌరవం కలిగిన వ్యక్తిగా మనము చూడాల్సిన పరిస్థితి. ఆయన ఆ రోజు తోకలు కత్తిరిస్తానన్నాడు. సరే కత్తిరించినా పర్వాలేదు, మేము దానికి మందు రాసుకొని మొండి తోకతో ఆయన అంటే తిరుగుతామంటే దానికి మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే నాయి బ్రాహ్మణులు ఆత్మగౌరవం కలిగినటువంటి వారు, ఏ వృత్తిలోనైనా మోసం ఉండొచ్చు. ఉదాహరించి వాళ్ళని వీళ్ళని అనడం కాదు, రకరకాలైనటువంటి వృత్తుల్లో దేంట్లో అయినా కానీ కల్తీ ఉండవచ్చు. కానీ నాయ బ్రాహ్మణ కుల వృత్తులైనటువంటి వాయిద్యంలో కానీ క్షౌర వృత్తిలో కానీ నైపుణ్యమే తప్ప కల్తీ లేదు. అటువంటి స్వచ్ఛందంగా మేము కష్టించి ఎవరిని మోసం చేయకోకుండా స్కిల్ స్కామ్లు చేయలేదు, స్కిల్తో పనిచేస్తున్న నాయ బ్రాహ్మణులు మనము. అటువంటి వారిని ఆత్మగౌరవం కించపరిచేలా బతికితే మనకి అది హర్షించే విషయం కాదు. నిన్న నేను పెట్టిన ప్రెస్ మీట్కి ధీటుగా పాపం ఏదో గొప్పగా మేము చేసామని చెప్పనేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టిన సాధికారిక కమిటీ వాళ్ళందరికీ ఒకటే విషయాన్ని చెప్తా ఉన్నాము. అయ్యా, నాయి బ్రాహ్మణులు ఆత్మగౌరవం కలిగినటువంటి వారు ఎవరూ తెలుగుదేశంకు ఓటేయరు. ఆత్మగౌరవం అంటే అర్థం తెలియని వారు మాత్రం ఏమైనా ఓట్లు వేయడానికో ఆ పార్టీలో పనిచేయడానికో ఉండి ఉండొచ్చు. రెండోది, మీరు నిన్న స్పందించినటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట్లాడినప్పుడు కులం పైన మీకు నిజంగా గౌరవము అభిమానము, ఆ కులంలో పుట్టిన మనము అని చెప్పనే భావన ఉన్నట్టయితే మీరు ఆ రోజు వచ్చి స్పందించి ఉండి ఉంటే మిమ్మల్ని కులస్తులు ఎవరైనా కానీ గౌరవంగా చూసేవాళ్ళు. అంత తప్పనిచ్చి మీరు రాబో దినాలలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరుగుతుందో చూడండి. నిన్న అదే విషయం ప్రస్తావిస్తూ నిన్న రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి ఆత్మకూరు ఆనంద్ గారు ఒక మాట అన్నారు, నాయ బ్రాహ్మణులకి ఏ పార్టీలో ఏ న్యాయం జరిగిందో మేము సిద్ధం అని చెప్పనేసి. చర్చించడానికి అవసరం అవసరం లేదు. ప్రతి గడప గడపకు సంక్షేమం అనే ఒక కార్డు ద్వారా ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిందో దాంట్లో అన్ని పథకాలు వస్తాయి. ఈ విషయాన్ని గుర్తెరిగి మీ ఇంటికి కూడా తెలుగుదేశం పార్టీ వారైనా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడమని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో అదేవిధంగా మీ ఇంటికి కూడా మీ ఇంట్లో ఆ గడప గడపకు సంక్షేమం అనే కార్డు తీసుకొని చూస్తే తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది అనేది మనం చర్చించాల్సిన విషయం లేకుండా తేటతెల్లమవుతుంది. లేదు తెలుగుదేశం పార్టీలో ఇంతకు మించి మీకు ఏమైనా చేసినట్లు ఆధారాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నుంచి వరకు ఉండి ఉంటే దాన్ని తీసుకొని రెండు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాయ బ్రాహ్మణులకి అన్ని పథకాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత, తెలుగుదేశం కేటాయించిన బడ్జెట్ ఎంత, రెండు తీసుకొని వచ్చేసి చర్చకు వస్తామంటే మేము సిద్ధంగానే ఉన్నాం వాటిని చర్చించడానికి. అది వదిలిపెట్టేసి వ్యక్తిగతంగా వేరే రకమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ పోతే అందరికీ వస్తాయి. అటు మనం మనం మాట్లాడుకోవడం మంచిది కాదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకా ఏమైనా కానీ చర్చించాలని చెప్పనే పరిస్థితి ఉంటే వాటన్నిటిపైన కూడా చర్చించడానికి మేము నాయి బ్రాహ్మణ స్టేట్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా మేము సిద్ధంగా ఉన్నాము. మూడు సంవత్సరాలలోనే ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని గౌరవప్రదమైనటువంటి పోస్టులు, ఇన్ని మనకి నాయ బ్రాహ్మణులకి ఇచ్చినటువంటి జీవోలు, కరోనా రెండు కాలం రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం పోయిన తర్వాత మూడేళ్ళలో చేసినారంటే పదహైదు సంవత్సరాలు అంటే మూడు ఇంటూ ఐదు పదహైదు సంవత్సరాలు ఐదు రెట్లు చంద్రబాబు గారు నాయ బ్రాహ్మణులకు చేసిన దానికి ఏమన్నా కానీ మీ దగ్గర రుజువు ఉందా చేసినట్లు? ప్రత్యక్షంగా నేను నాయ బ్రాహ్మణ కులాన్ని దూషించినటువంటి వారితో నేను డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తానంటే ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను శత్రువు అవుతా ఉండేది నా వ్యక్తిగతం కోసం కాదు, కుల గౌరవం కోసం, కుల ఆత్మగౌరవం కోసం మాత్రమే. మీరు మీ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలను ఆశించేసి కులస్తులను చూడుకోకుండా ఎవరో చెప్పిన మాటలు వినేసేసి ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ తీసుకొని కింద కూర్చొని చదవడం కాదు. మీరు నిరూపించేటట్లుంటే నేను చెప్పిన గడప గడపకి సంక్షేమం అనే కార్డులు ఈ మీ ఆధార్ కార్డు మీ ఇంట్లో మీరు కూర్చొని కొట్టినా సరే, నేను తీపిమన్నా సరే మీరు తీసుకొని వచ్చేటట్లుంటే చర్చకు సవాల్ సిద్ధం. నాయ బ్రాహ్మణులందరూ ఎవరైతే ఆత్మగౌరవం కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నారు. ఇప్పటికిచ్చిన పస్ ఈ మూడు సంవత్సరాల్లో కరోనా తీసేసినటువంటి జరిగినటువంటి సంక్షేమము, పథకాలు, అభివృద్ధి జీవనతో పాటు రాబో పదహైదు ముప్పై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల్లో నాయ బ్రాహ్మణులు ఇంటర్నేషనల్ స్థాయికి నైపుణ్యంలో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఇంకో రకంగా చదువుకులో కానీ, అన్నింటిలో కానీ ఎదిగి చూపిస్తారు. రాబో దినాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మార్క్ ఏదో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలియజేస్తారని కూడా తెలియజేస్తా ఉన్నాము. కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి కూడా కొంతమంది వచ్చి ఏదో మాట్లాడినారు. ఆ విషయాలన్నీ మేము కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి సంఘానికి నాయకుల దగ్గరికి వెళ్ళి మేము కూడా వారి సమక్షంలో దానికి సంబంధించినటువంటి సమాధానం చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.